మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్న మంత్రి శ్రీధర్ బాబు గారు పుట్టింటి కానుకగా మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని భూపాలపల్లిలో ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న తూర్పున ఏదైతే మంత్రి గారి పర్యటనలో నాలుగు మండలాలు ఐదు మండలాలకు సంబంధించిన చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం, అంతే కదా. కోటి మంది ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అని చెప్పడం జరిగింది. భూపాలపల్లిలోని ఏఎస్ఆర్ గార్డెన్ లో భూపాలపల్లి శాసనసభ్యులు సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన గ్రామీణ అభివృద్ధి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వయం సహాయక సంఘాలకు పుట్టింటి కానుకగా ప్రతి తెలంగాణ కార్యక్రమం చేపట్టింది. ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు గారితో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్న సదుద్దేశంతో వడ్డీ లేని రుణాలను అందిస్తున్నామని, అదేవిధంగా ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నామని, రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నామని, ఐదు వందలకి గ్యాస్ సబ్సిడీని ఇస్తున్నామని, అదేవిధంగా ఆర్టీసీలో మహిళా అభ్యున్నతి కోసమే ఫ్రీగా బస్ చేశామని, పావులా వడ్డీకి సంబంధించిన రుణాలను ప్రభుత్వమే కడుతుందని, మహిళల ఆర్థిక స్వావలంబన దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, మహిళలకు పుట్టింటి కానుకగా చీరల పంపిణీ చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేసే ఒక్కో మెగా యూనిట్ ప్లాంట్ వరకు మహిళా శక్తి మనులకే ఫ్రీగా ప్రభుత్వమే ఖర్చు భరించి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు పనిచేస్తా ఉందని, పెట్రోల్ బంకుల నిర్వహణ, అదేవిధంగా సోలార్ ప్యానెళ్ల నిర్వహణ, అదేవిధంగా అంబానీ ఆదాని చేసేటువంటి బిజినెస్ లో సైతం తెలంగాణ ఆడపడుచు ముందు వరుసలో ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆ దీనికి సంబంధించి కలెక్టర్ రాహుల్ శర్మ, అదేవిధంగా ఆ విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. నిన్న మహిళా మనులకు ఏదైతే నాడు కేసీఆర్ గవర్నమెంట్ లో ఇచ్చిన చీరలు కాకుండా ఒక మంచి మేలు రకమైన చీరలు, అప్పుడు కేసీఆర్ ఇచ్చిన చీరపై చాలా మందికి విమర్శలు ఉండేది, కానీ ఒక మేలు రకమైన చీరలను ఇవ్వడం జరిగింది. ఆ దాంతో పాటుగా నిన్న కాటారంకు సంబంధించి కాటారం మండలంలోని బిఎల్ఎన్ఎస్ గార్డెన్ లో శ్రీధర్ బాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి నియోజకవర్గంలోని ఐదు మండలాలకు సంబంధించిన స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరాశక్తి చీరలు ఇవ్వడం జరిగింది. ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి భారతదేశ వనిత, ప్రపంచ ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరమ్మ పేరు మీద మహిళలకు పుట్టింటి కానుకగా చీరే సారే ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ ఇకపోతే.
మైలాన్ అనే సంస్థ సిఎస్ఆర్ నిధుల నుండి ఐదు మండలాలకు సంబంధించి కుట్టు మిషన్లు ఆర్థిక స్వావలంబనే పూర్తి ధ్యేయంగా మహిళలకు కుట్టు మిషన్లను ఆ ఏదైతే ఏఎల్ఈపి అనే సంస్థతోటి, మైలార్ అనే సంస్థతోటి, ఆ డిఆర్డిఏ తోటి కోఆర్డినేషన్ చేస్తూ పూర్తిగా మంత్రి శ్రీధర్ బాబు గారు స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాన్ని కాన్స్టిట్యున్సీ వైజ్ గా ప్రారంభించి మహిళలను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ దీనికి సంబంధించి ఇకపోతే ఈ రోజు ఉదయం ఏడు గంటలకు అంటే దాదాపుగా ఎనిమిది గంటలకు ఏదైతే ఎక్లాస్పూర్ కు సంబంధించి ఆ మంథని నియోజకవర్గం ఎక్లాస్పూర్ కు సంబంధించి ఆ వారి సౌజన్యం ఎనిమిది వందల యాభై ఏఎల్ఈఏపి ఎలీప్ మరియు డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఇరవై ఒక్క కుట్టు ఉచిత కేంద్రాలను మంథని టౌన్ లో రెండు, గుంజపడుగులో ఒకటి, సూర్యాపల్లిలో ఒకటి, గద్దలపల్లిలో ఒకటి, గోపాల్పూర్, వెంకటాపూర్, చిల్లపల్లి, నాగారం, గాజులపల్లి, ఎక్లాస్పూర్, ముత్తారం మండలంలో ముత్తారం, అడవి శ్రీరాంపూర్, ఓడేడు, రామగిరి మండలానికి సంబంధించి కలవచర్ల, బేగంపేట, సుందిల్ల, కమాన్పూర్ మండలానికి సంబంధించి కమాన్పూర్, జూలపల్లి, రొంపుకుంట, పాలకుర్తికి సంబంధించి రాణాపూర్ సెంటర్ లో రైతు వేదికల్లో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు ప్రారంభం కానున్నాయి. ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రభుత్వ పాఠశాల వైద్యశాలలో సిహెచ్పిలో పన్నెండు లక్షలతో స్కానింగ్ మిషన్, రెండు లక్షలతో ఆర్ఓ వాటర్ ప్లాంట్, ఒక లక్షతో న్యూ ఓపీ రూమ్, నాలుగు లక్షలతో patient painting hall, waiting hall ఒక లక్షతో చిన్నపిల్లల వామప్ ను ప్రారంభం చేయనున్నారు. అదే విధంగా పదకొండు గంటలకు పెద్దపల్లిలోని ఇందిరా మహిళా శక్తి పెద్దపల్లి స్వరూప గార్డెన్ లో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆడపడుచు బిడ్డలకు ఇందిరా మహిళా శక్తి ద్వారా ఆ పుట్టింటి కానుకగా చీర సారను అందించే కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇక రాష్ట్ర న్యూస్ వచ్చారికి ఓకే. స్థానిక ఎన్నికలపై ఉత్కంఠకు తెర. నేడు హైకోర్టులో విచారణ, నిర్ణయం వెలువరించే ఛాన్స్. ఎన్నికలకు సిద్ధమని ఇప్పటికే ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ స్పష్టీకరణ. కోర్టు ఆదేశాల తర్వాత మరింత వేగంగా ఎన్నికల ఏర్పాటు. పిఆర్ కమిషనర్ కు చేరిన సర్పంచ్ రిజర్వేషన్ల జాబితా ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్. నేడు ఎన్నికల పరిశీలకులకు అవగాహన కార్యక్రమం. యాభై శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు పోనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున షెడ్యూల్ ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర కేబినెట్ సమావేశం ఏర్పాటు చేశారు. అందులో తీసుకున్న నిర్ణయం ఆధారంగా ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. డిసెంబర్ పదకొండున మొదటి విడతలో ఎన్నికలు జరిపి డిసెంబర్ పదమూడు, డిసెంబర్ పదిహేను వాటికి పూర్తి స్థాయిలో మూడు విడతల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఆ ఏర్పాటు చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. లేలే స్థానిక సంస్థలు పంచాయతీల్లో తేలిన రిజర్వేషన్లు గ్రామాలు, వార్డులు, మండలాల వారీగా లిస్టుల ప్రదర్శన.
ఇప్పటికే గెజిట్ రిలీజ్ చేసిన పలు జిల్లాల కలెక్టర్లు నేడు ఎస్ఈసికి రిజర్వేషన్ల బిల్లులు ఆ లిస్టులు అందజేయనున్న పిఆర్ ఆఫీసర్లు. పోటీకి ఏర్పాటు చేసుకున్న ఆశావాహులు మొత్తం గ్రామీణ ఓటర్లు కోటి అరవై ఏడు లక్షల మంది, పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు సర్పంచులకు గాను ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది వార్డులకు ఎలక్షన్స్ మూడు దఫల్లో జరిపేందుకు ఎస్ఈసి సూత్రప్రాయ నిర్ణయం. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన కేసు సోమవారం హైకోర్టులో విచారణకు రానుంది. ఎన్నికలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని, పంచాయతీల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఖరారు చేసి జీవోలు కూడా ఇచ్చామని న్యాయస్థానం దృష్టికి పిఆర్ ఆర్డీ శాఖ తీసుకెళ్లనున్నది. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఎన్నికల నిర్వహణకు సంబంధించిన కసరత్తు పూర్తి చేశామని, ఇటీవల ఎన్నికలపై సన్నద్ధతపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, కలెక్టర్లు, జిల్లా ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్లు తెలియజేయనున్నది. కోర్టు ఆదేశాలకు తగ్గట్లుగా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పనున్నది. జీవో నెంబర్ నలభై ఆరు మార్గదర్శకాల ప్రకారం కోటా యాభై శాతం స్లాబ్ మించకుండా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ లో షెడ్యూల్ కులాలు, తెగలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, అన్రిజర్వ్డ్ మహిళలకు కేటాయించిన స్థానాల వివరాలను అనెక్సర్ రూపంలో ప్రకటించనున్నారు. ఆ గ్రామాలు వార్డుల వారీగా ప్రకటించిన రిజర్వేషన్ల పూర్తి వివరాలు ఆయా మండల కార్యాలయాల్లో అందుబాటులో ఉంటాయని ఆ తెలియజేశారు. పోటీకి ఆశావాహుల ఏర్పాట్లు కూడా చకచక జరిగిపోతా ఉన్నాయి. దాదాపుగా అన్ని అనుకూలించినట్లయితే డిసెంబర్ రాకముందే ఎన్నికల షెడ్యూల్ వచ్చి డిసెంబర్ మొదటి వారంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై డిసెంబర్ రెండవ వారం వరకు సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ పూర్తి అయిపోతుందని మనకు సమాచారం వస్తా ఉంది. ఓకే, అత్యంత పారదర్శకంగా బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షుల్లో ఫిఫ్టీ పర్సెంట్ దాదాపుగా పదహారు సీట్లను బీసీలకు ఇవ్వడం జరిగింది. ఓసీలకు ఆరు, ఎస్సీలకు ఆరు, ఎస్టీలకు ఐదు, మైనార్టీలకు మూడు. పార్టీ జిల్లా అధ్యక్షుల నియామకాల్లో కాంగ్రెస్ సామాజిక న్యాయం, బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యం. ఈసారి వెలమలకు దక్కని ప్రాతినిధ్యం ఆ వర్గంలో అసంతృప్తి. ఓకే, మంత్రుల వాట్సాప్ గ్రూపుల్లోకి హ్యాకర్లు పి ఏపీకే ఫైల్స్ పంపి హ్యాకింగ్ కు యత్నం. ఎస్బీఐ ఆధార్ అప్డేట్ పేరుతో మెసేజ్లు, ఏపీకే ఫైల్ లింకులు ఓపెన్ చేయగానే ఫోన్ లోకి మాల్వేర్, ప్రజల అకౌంట్లు గ్రూప్ లోకి ఏపీకే ఫైల్స్ హ్యాక్ అయితే phone over heat, battery charge వేగంగా ఖాళీ. వాట్సాప్ లో స్టెప్ వెరిఫికేషన్ అన్లోన్ అన్ చేసుకోవాలి. ఫోన్ కాల్ లో కాల్ ఫార్వర్డింగ్ ను డిజేబుల్ చేసుకోవాలని పోలీసుల సూచన. ఫోన్ కాల్ రికార్డు బంద్ చేయాలి నాకు. తెలంగాణ రైజింగ్ సమ్మిట్ కు గ్రాండ్ గా ఏర్పాట్లు, ప్రపంచ వ్యాప్తంగా ప్రముఖులు హాజరవుతారు. ఏ లోటు రాకుండా సౌకర్యాలు కల్పించాలి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. పాసులు లేని వాళ్ళను అనుమతించొద్దని స్పష్టీకరణ. సమ్మిట్ ఏర్పాట్లపై క్షేత్రస్థాయిలో పరిశీలన. ఇరవై రెండు ఇండస్ట్రియల్ ఏరియాల్లో తొమ్మిది వేల ఎకరాల కన్వర్షన్. హైదరాబాద్ సిటీ లోపలి పరిశ్రమలు ఓఆర్ఆర్ అవతలికి తరలింపు. ఆ భూములు రెసిడెన్షియల్, విద్యా సంస్థలు, వాణిజ్య అవసరాలకు వాడుకునే అవకాశం. హెచ్ఐఎల్టీ పాలసీని విడుదల చేసిన ప్రభుత్వం కేటగిరీ వారీగా thirty fifty percent impact fee ఖరారు. అప్లికేషన్ పెట్టుకున్న రెండు వారాల్లో అనుమతులు, నలభై ఐదు రోజుల్లో కన్వెన్షన్. తెలంగాణను మోడల్ సిటీగా తీర్చిదిద్దే లక్ష్యంతో చేస్తున్నటువంటి పని అది. రాష్ట్ర బ్యాంకుల్లో ఆన్లైన్ ఆన్లైన్ డబ్బు రెండు వేల రెండు వందల కోట్లు, ఎనభై లక్షల ఖాతాల్లో నిధుల గుర్తింపు. ఎస్బీఐలోని అత్యధికం. ఆ తర్వాత స్థానంలో యూనియన్ బ్యాంక్. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో భారీగా అన్క్లైమ్డ్ సొమ్ము, అంటే క్లెయిమ్ చేయని సొమ్ము అన్నట్టు. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా క్లెయిమ్ చేసుకోకపోతే డిఈఏఎఫ్ కు బదిలీ, అంటే డబ్బులు తీస్తలేరట, డబ్బులు దాచిపెట్టి రెండు వేల రెండు వందల కోట్లు. ఓకే, మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.
Bye.